4096 తక్కెళ్ళపల్లి రవీందర్ రావు గారు.
అధ్యక్ష.
Honourable minister.
No, sir, does not arise, sir.
Ravindra Rao గారు.
అధ్యక్ష, ఇంతకుముందు గౌరవ మంత్రి గారు రేషన్ కార్డుల సందర్భంగా మాట్లాడుతున్నప్పుడు సన్న బియ్యం ఇస్తామని అన్నారు అధ్యక్ష. అలాగే అభయహస్తం పేరిట వారు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో మినీ సూపర్ మార్కెట్లు చేస్తామన్నారు అధ్యక్ష. పప్పులు, కారం, ఉప్పు, చింతపండు, నూనె లాంటి నిత్యావసర వస్తువులు కూడా రేషన్ షాపుల ద్వారా పంపిణీ చేస్తామని వారు చెప్పారు అధ్యక్ష. దానికి సంబంధించి మరి ఎప్పటి నుంచి ఇది మొదలు పెడతారు, సన్న బియ్యంతో పాటు ఇవి కూడా మొదలు పెడతారు అని అడుగుతున్నాం అధ్యక్ష. అలాగే మేనిఫెస్టోలో వారికి ఇప్పుడు ఇదివరకు 70 రూపాయలు ఉండే, మేము 140 రూపాయలు చేస్తాం అధ్యక్ష. వారు 300 రూపాయలు కమిషన్ ఇస్తామన్నారు రేషన్ డీలర్లకి. ఆ 300 రూపాయల కమిషను ఎప్పటి నుంచి ఇస్తారు? అలాగే 5,000 రూపాయలు గౌరవవేతనం ఇస్తామని అన్నారు అధ్యక్ష. ఆ 5,000 గౌరవవేతనం కూడా ఇస్తున్నారా, ఎప్పటి నుంచి ఇస్తున్నారని అడుగుతున్నాం అధ్యక్ష. అలాగే ఒక సూచన అధ్యక్ష, మన గౌరవ మంత్రి గారికి, రాష్ట్రంలో 168 ఎమ్మెల్యేస్ పాయింట్లు ఉన్నాయి. ఆ ఎమ్మెల్యేస్ పాయింట్ల దగ్గర రేషన్ డీలర్లు అందరూ కూడా బాగా గొడవ పెట్టేది, బాధపడేది, ఇబ్బంది పడేది ఏంటి అధ్యక్ష అంటే, ఆ కింటా అంటే 100 కేజీల బియ్యం ఉంటా లేదు అధ్యక్ష, 95 కేజీలు, 94. ఇప్పుడు అసలే సన్న బియ్యం చాలా కాంపిటీషన్ ఉంటుంది, చాలా సమస్య ఉంటుంది అధ్యక్ష. అందుకనే ప్రతి ఎమ్మెల్యేస్ పాయింట్ దగ్గర వే బ్రిడ్జి నిర్మించాలని వారు ఎప్పటి నుంచో వాళ్ళ రిక్వెస్ట్ ఉన్నది. గత మా ప్రభుత్వం కూడా 16 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది అధ్యక్ష. బట్ ఎమ్మెల్యేస్ పాయింట్ల దగ్గర ఇంకా వే బ్రిడ్జిల నిర్మాణం అనేది జరగలే. ఆ గోడౌన్ల నుంచి వచ్చేటప్పుడే వే బ్రిడ్జి దగ్గర ఆ యొక్క బియ్యాన్ని కనుక కొలత వేసినట్లయితే రేషన్ డీలర్కి కింటాకి ఎన్ని బియ్యం వస్తున్నాయి అనేది స్పష్టత ఉంటుంది. వాళ్ళు కూడా జాగ్రత్తగా బియ్యం ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈ గందరగోళం అంతా నివారించాలంటే వారు కూడా బలిపశువులాగా కాకూడదనంటే తప్పనిసరిగా వే బ్రిడ్జ్ల నిర్మాణం వేగవంతంగా చేస్తే బాగుంటుందని, అది ఎప్పుడు చేస్తారని ఈ సందర్భంగా మనవి చేస్తూ 5,000 రూపాయల వాళ్ళ గౌరవ వేతనం కానీ, 300 రూపాయల కమిషన్ కానీ, ఈ వే బ్రిడ్జిల నిర్మాణం కానీ, ఆ విధంగానే మినీ సూపర్ మార్కెట్లకు సంబంధించిన కానీ ఎప్పుడు మొదలు పెడతారో, ఎప్పుడు చేస్తారో తెలియజేయాల్సిందిగా మీ ద్వారా కోరుతున్నా అధ్యక్ష.